JLTV seven news కి స్వాగతం. కార్మిక పక్షపాతి, కార్మికులంటే అమితమైన ప్రేమ, కార్మికుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషిశీలుడు, కార్మిక నేత, దళితుల రత్న ఏడెల్లి సన్నీ ఏడెల్లి సన్నీ జన్మదిన వేడుకలు కార్మికులు సంబరాల్లో మునిగి తేలారు. ఎల్బీ నగర్ జోన్ స్వచ్ఛ auto tippers rickshaw drivers union convener Edelli Sunny జన్మదిన వేడుకలు telangana రాష్ట్ర స్వచ్ఛ auto tippers rickshaw drivers union J A C chairman Ethari Gopi, private drivers union అధ్యక్షుడు చెవిటి వెంకన్న ఆధ్వర్యంలో రాష్ట్ర యూనియన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారిరువురు సన్నీకి సాలువాలు కప్పి కేక్ కట్ చేయించి తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ సందర్భంగా గోపి, వెంకన్న మాట్లాడుతూ నిరంతరం కార్మికుల సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి అని కొనియాడారు. ఎల్బీ నగర్ జోన్లో కార్మికులు ఏ చిన్న సమస్య ఎదుర్కొంటున్నా అప్పటికప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తాడని కూడా ఆయన కొనియాడారు. కార్మికులకు అండదండలు మెండుగా ఉన్న సన్నీ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని కార్మికుల శ్రేయస్సుకు కీలక పాత్ర పోషించాలని గోపి, వెంకన్న కోరారు. కార్యక్రమంలో పలువురు నేతలు, కార్మికులు పాల్గొని సన్నీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జన్మదినం జరుపుకుంటున్న ఎడెల్లి సన్నీ ఈ సందర్భంగా మాట్లాడుతూ తనపై ఉంచిన అభిమానానికి ధన్యుడినని, తన పుట్టినరోజు ఈ కార్యాలయంలో జరుపుకోవడం అదృష్టవంతుడనని, ఎల్లప్పుడూ కార్మికుల శ్రేయస్సును కోరేవాడనని సన్నీ అన్నారు.
ఉప్పల్ కన్వీనర్ ఎడవెల్లి సన్నీ గారు బర్త్డే ఉంది కాబట్టి ఎత్తర్తి చైర్మన్ గోపన్న ఆధ్వర్యంలో యూనియన్ ఆఫీసులో ఘనంగా కేకు కట్ చేసినాం. అదేవిధంగా సన్నీ గారు ఇట్లాంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా కార్మికుల అండదండలు ఉండాలని, నిరంతరం కార్మికుల కోసం కొట్లాడాలని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలిపి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఉప్పల్ జోన్ కన్వీనర్ అయిన ఎడవెల్లి సన్నీ గారిది బర్త్డే సందర్భంగా ఈరోజు మా గ్రేటర్ Hyderabad ఆఫీస్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎడవెల్లి సన్నీ ఎల్బీనగర్ జోన్లో ప్రతి ఒక్క స్వచ్ఛాట కార్మికులకు అందరికీ కూడా అండగా నిలబడాలని కూడా ఒక టూ ఇయర్స్ నుంచి అక్కడ జోన్ కన్వీనర్గా పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఏ కార్మికుడు చెప్పినా కానీ వెళ్ళటం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఏ కార్మికులకు అందుబాటులో ఉంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలనేసి కూడా గ్రేటర్ Hyderabad స్వచ్ఛ auto tipper J A C chairman Ethari Gopiya తెలపడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజు చేసుకుంటూ ప్రతి ఒక్క కార్మికుడికి అండగా నిలబడాలని కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా telangana స్టేట్ స్వచ్ఛ ఆటో రిక్షా కార్మిక చైర్మన్ ఎత్తల గోపన్న గారి ఆధ్వర్యంలో, అలాగే telangana రాష్ట్ర ప్రైవేట్ డ్రైవర్ యూనియన్ జేఏసీ అధ్యక్షుడు చెమిటి వెంకన్న గారి ఆధ్వర్యంలో మా యూనియన్ ఆఫీస్ కూకట్పల్లిలో నా బర్త్డే ఘనంగా చేయడం జరిగింది. నా బర్త్డే విష్ చేయడానికి వచ్చిన ముఖ్య లీడర్లకి, మిగతా నాయకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నా. నాకు ఎల్బీనగర్ జోనల్ చైర్మన్గా, అధ్యక్షుని కన్వీనర్గా పదవి ఇచ్చిన గోపన్న గారికి, స్టేట్ డ్రైవర్ యూనియన్ చైర్మన్ పదవి ఇచ్చిన మా వెంకన్న గారికి, నిరంతరం కార్మికుల కోసం కొట్లాడుతూ వీళ్ళకి ఎల్లకాలం కార్మికులకు వీళ్ళకి రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నాకు బర్త్డే విష్ చేసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ ఎడలి సన్ని దళిత రత్న.